హాయ్ గైస్, భైరవ్గా prabhas, అశ్వత్థామగా ఎవరంటే rebel star Prabhas visionary director Nag Ashwin కాంబినేషన్లో ప్రతిష్టాత్మక తెరకెక్కిన ఎపిక్స్ మూవీ కల్కి 2898. ఇకపోతే రీసెంట్గా ఈ చిత్రంలో prabhas భైరవ్గా నటిస్తున్న ఒక లుక్ అయితే వైరల్గా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇకపోతే దీంట్లో తాజాగా ఈ సినిమాలు చేస్తున్న మరో స్టార్ పాత్ర అయితే రివీల్ చేశారు. ఇకపోతే భైరవ్గా prabhas నటిస్తున్న ఈ చిత్రంలో అశ్వత్థామగా బాలీవుడ్ బిగ్ బాస్ అయిన Amitabh Bachchan అయితే నటిస్తున్నాడు. ఇక ఆయన పాత్రకు సంబంధించిన టీజర్ అయితే మేకర్స్ అయితే ఆదివారం రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక కొంచెం నేను బిజీగా ఉండే వీడియో చేయలేకపోయా. ఇక ఈ వీడియో చూస్తుంటే చాలా వరకు అయితే ఆశ్చర్యపోయే సీన్స్ అయితే కొన్ని అయితే నాకైతే అనిపించింది. నిజంగా Amitabh Bachchan అన్నట్టయితే యంగ్ లుక్లో చూపించడం విశేషం నాగశ్విన్. ఇకపోతే చాలా మేకవర్లో అయితే చాలా బాగున్నాడు అని చెప్పాలి. ఇక అంతేకాదు, అశ్వత్థామ పాత్రను పరిచయం చేసేందుకు డిజైన్ చేసిన ఈ వీడియో చాలా అద్భుతంగా ఉంది. ఒక పిల్లవాడితో నువ్వెవరని ప్రశ్నించే తర్వాత స్వయంగా Amitabh Bachchan తన పాత్రనైతే ద్రోణాచార్య పుత్రునైన అశ్వత్థామ అంటూ క్యారెక్టర్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఇకపోతే అలాగే Amitabh Bachchan లుక్స్ అయితే వైవిధ్యంగా అయితే ఉంది. ఇకపోతే దీనికి తగినట్లే మ్యూజిక్, విజువల్స్ అన్ని చాలా వరకు అయితే బాగున్నాయి. ఇక ఓవరాల్గా అయితే ఈ టీజర్ అయితే చాలా బాగుంది. మరోసారి ఈ సినిమా నుంచి అయితే మంచి గ్లిమ్స్ అయితే రిలీజ్ అయిందని చెప్పాలి. ఇక కల్కి 2898 కథ 3101 BCEలో మహాభారతంలో అయితే స్టార్ట్ అవుతుందంట. ఇక దాన్ని స్టార్ట్ అయ్యి 2898 AD కాలంలో అయితే ఎండింగ్ అయితే అవుతుంది. అయితే వైజయంతి మూవీస్ పతాకంపై అయితే నాగార్జున అయితే మూవీని అయితే చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాడు. ఇకపోతే కీ రోల్ అయితే Amitabh Bachchan, కమల్ హాసన్ కీ రోల్ అయితే కనిపిస్తుంటారు. ఇక ఈ మైథాలజీ సైన్స్ ఫిక్షన్ మూవీ అయితే చాలా విజువల్ వండర్గా అయితే ఉండబోతుందని తెలుస్తుంది. ఇక prabhas సరసన Dipeeka padukoni అనేది హీరోయిన్ నటిస్తుంది. ఇక మరో హీరోయిన్కి అయితే దిశ పటాని కనిపించబోతుంది. ఇక ఈ చిత్రాన్ని 2024 మే 9 అయితే రిలీజ్ అయితే ప్లాన్ చేస్తారు. ఇక దీని అయితే గ్లోబల్ స్టార్ రేంజ్లో ప్లాన్ చేద్దామని నాగార్జున అయితే ప్లాన్ చేస్తున్నాడంట. ఇకపోతే సార్వత్రిక కొన్ని ఎన్నికల డేట్స్ దాటిన తర్వాత మూవీ రిలీజ్ చేద్దాం అన్నట్లయితే సెకండ్ షెడ్యూల్ అయితే మార్చుకుంటారంట. ఇకపోతే ఓవరాల్ గ్లిమ్స్ అయితే చాలా వరకు నాకు నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్స్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన channel movie reviews, movie updates miss కాకుండా ఎప్పటికప్పుడు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక ఏ వీడియో వచ్చినా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇక thank you friends. ఇంక మరో వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. Thank you.